నమస్కారం అండి, నేను మీ సీతారామరాజుని. ఈరోజు మా ఊరు రైతు కోసం మనం ముత్యాలపల్లి వచ్చాం. మొగల్తూరు మండలం ముత్యాలపల్లి. ఈ ముత్యాలపల్లికి ఎంతో ఫేమస్, ఎందుకంటే ఇక్కడ బండి ముత్యాలమ్మ తల్లి ఉంది. బండి ముత్యాలమ్మ తల్లి ఆశీస్సులు ఈ ప్రాంతవాసులకు, ఈ ప్రాంత రైతులకు ఎప్పటి నుంచో ఉంది. ఆ అమ్మ ఆశీస్సులు ఉంటే చాలు అంతా సవ్యంగా జరిగిపోతుందని ఇక్కడ అంతా నమ్ముతారు. అయితే మనం ఈరోజు మీకు ఒక సపోటా పంట సాగు, ఆ సస్యరక్షణలు ఇవన్నీ కూడా మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. ఈ వీడియో స్కిప్ కాకుండా పూర్తిగా చూడండి. నమస్కారం అండి, మీ పేరండి?
నమస్కారం. శ్రీ ఏడుకొండలండి. దొంగ శ్రీ ఏడు.
దొంగ శ్రీ ఏడుకొండలు గారు.
అవును సార్.
ఏంటి ఈ సపోటా తోట మీరు ఎప్పటి నుంచి చేస్తున్నారు?
ఎప్పుడు మా తాతగారి దగ్గర నుండి మా నాన్నగారు, మా నాన్నగారి దగ్గర నుండి మాకు వచ్చింది. ఎప్పటి నుంచో ఉంది.
అదేనండి. అయితే ఈ సాగు ఎలా ఉంటుందండి?
ఇది అంటే కొంచెం రైతులకైతే లాభాలు తక్కువ అండి. కాకపోతే ఇక్కడ మేము కమర్షియల్గా అయితే బస్తా 250, 300కి అమ్ముతామండి.
అలా ఉంటుందా?
అది తీసుకెళ్ళి భీమవరం, అటు సైడు నర్సపూరు, అలా తాడేపల్లిగూడెం, వేలూరు అలా తీసుకెళ్ళిపోయండి.
అదేనండి.
వీళ్ళు అమ్ముకునే వాళ్ళు డజను 50 రూపాయలు అని, 40 రూపాయలు అని ఇలా అమ్ముతూ ఉంటారండి.
అయితే సాధారణంగా ఇప్పుడు మనం చూస్తున్న ఈ తోట అండి ఎన్ని ఎకరాలు ఉంటుందండి?
ఇది మా తాతయ్య గారు వేసారండి. అయితే ఇది 8 ఎకరాలండి.
8 ఎకరాల్లో. ఈ సపోటాలో కూడా మీరు అంటే ఎంత దూరంలో చెట్టు?
చెట్టు అండి మినిమం 5 మీటర్లు డిస్టెన్స్, 5-6 మీటర్లు ఉండాలండి. ఎందుకంటే అది పెద్దదైన తర్వాత ఆవరించేస్తుందండి.
బాగా 5-6 మీటర్ల దూరంలో నాటుకోవాలి.
బాగా ఆవరిస్తుంది. సరౌండింగ్ 20 గజాలు ఆవరిస్తుందండి ఒకటి వచ్చి.
అబ్బా, చూస్తున్నా ఒకసారి అటు చూపించు.
అదిగోండి సార్, అదిగోండి.
పెద్ద చెట్టు ఇంచుమించు మామిడి చెట్టులా అవుతుందండి.
మామిడి చెట్టు కంటే కొంచెం పెద్దది అవుతుందండి.
మనం ఈ చూస్తున్న ఈ చెట్లు అండి ఎంత వయసు ఉంటాయి?
ఈ చెట్లుకి వచ్చి ఒక 25-20 ఇయర్స్ ఉంటాయండి.
ఇప్పుడు ఇదేంటండి ఈ సపోటా?
ఇది వెన్న సపోటా అండి.
వెన్న సపోటా. ఈ సపోటాలో కూడా చాలా రకాలు ఉన్నట్టున్నాయండి.
ఉన్నాయి సార్, ఉన్నాయండి. వెన్న చోపాటు ఉందండి, పాల సపోటా ఉంది, దేశవాళీ సపోటా ఉందండి. 3 రకాల సపోటాలు ఉన్నాయి సార్.
3 రకాలు.
అవునండి.
వీటిలో ఏది బాగుంటుందంటారు?
ఇందులో ఆల్మోస్ట్ అన్నీ బాగానే ఉంటాయండి. అంటే దేశవాళీ అనేసరికి కొంచెం లైట్గానే పాలు.
ఇదండి వెన్న ఇంతకంటే పెద్దది అవుతుందంటారు ఇది కాయ బాగా.
ఇది వెన్న సపోటా సార్. ఇంకా అవుతుంది సార్. ఇంకా అవుతుందండి, ఇంకా అవుతుందండి. ఇది వెన్న సపోటా సార్.
ఇది వెన్న సపోటా.
అవును సార్, అవును.
ఇంకోటి పాల సపోటా.
పాల సపోటా అదండి.
ఇది పాల సపోటా. ఇది కొంచెం చిన్న సైజు ఉన్నట్టుందా?
ఇది చిన్న సైజు ఉంటుంది సార్. ఇది కూడా మ్యాక్సిమం ఇంకా కొంచెం పెద్దది అవుద్దండి, ఇంకా అవ్వలేదండి.
ఇది అవ్వలేదు.
ఇంకా అవ్వలేదండి. ఇది కోసేస్తూ ఉంటారండి అవును వెంటనే. ఒక చెట్టుకు వచ్చి ఒక అర బస్తా బస్తా అలా తీస్తూ ఉంటారు.
ఎంతకాలానికి ఒకసారి తీస్తారు సార్ ఇవి?
ఇదండి 6 నెలలకు ఒక క్రాప్ అండి. 6 నెలల్లోనే 3 టైమ్స్ కోస్తారండి.
3 టైమ్స్.
కోత 3 సార్లు ఉంటుందండి 6 నెలల్లోనే.
3 సార్లు కోత.
మళ్ళీ ఇప్పుడు ఇది తయారవుతుంది కదండి, ఇది నెక్స్ట్ మళ్ళీ రెయిన్ సీజన్లో వస్తుందండి.
ఈ పూత అండి.
ఈ పూత అండి
ఆహా, ఈ పూత నెక్స్ట్ సీజన్కి అంటే ఆల్రెడీ ఒకవైపు కాయ ఉంది, కాయ ఉండగానే పూత వస్తుంది.
రెయిన్ సీజన్లో వస్తుంది, వచ్చేస్తుందండి. ఇది పూత కరెక్ట్గా ఏమాత్రం గుడ్డు తయారయ్యేసరికి అప్పుడు ఇవన్నీ కోసేస్తారండి. కోసేసి మళ్ళీ క్రాప్ హాలిడే 2 months ఉంటుందండి.
క్రాప్ హాలిడే అంటే
అప్పుడు సైజు తయారైనవే కోస్తారండి.
ఓకే
అప్పుడు తయారవ్వకపోతే ఒక 2-3 నెలల్లో ఆపేస్తారు సార్, ఆపుతారండి.
ఆపుతారండి. ఆహా. అయితే ఇప్పుడు సపోటాలో ఎందుకంటే చాలామంది పేషెంట్లకు కూడా ఇవి కూల్ చేస్తుంది కదండి బాడీకి.
బాడీ కూల్ ఉంటుంది. నెక్స్ట్ ఏంటంటే మెయిన్ ఏంటంటే బాగా హెవీ షుగర్ ఉన్నటువంటి పేషెంట్స్ తినకూడదండి.
అదేలేండి, స్వీట్, ఇది స్వీట్ కదా, ఓవర్ స్వీట్ మూల
బీపీ ఉన్న అంటే కొంచెం ఓవర్ స్వీట్ ఉంటుందండి. మీరు ఈ జ్యూస్ తీసుకుంటే ఆటోమేటిక్గా 20 minutesలో బాడీ కూల్ అయిపోద్దండి.
బాడీలో కూల్ అయిపోతుంది జ్యూస్.
కూల్ అయిపోద్దండి జ్యూస్ అండి.
ఎందుకంటే సపోటా అంటే ప్రత్యేకంలేండి.
అవును సార్, అవును.
అంటే ఇందులో హైబ్రిడ్ రకాలు ఉన్నాయంటారా?
హైబ్రిడ్ ఉంటాయండి, కానీ మా సైడ్ వచ్చేసరికి హైబ్రిడ్ వేయరండి. మొత్తం అంతా కూడా దేశవాళీ టైపే వేస్తారండి.
దేశవాళే ఓన్లీ.
అవును సార్, అవును.
సరే, ఇంతంత పెద్ద పెద్ద చెట్లు ఉన్నాయి కదా, ఇప్పుడు వీటికి మనకి ఉన్న మామిడి వీటిలాగా మధ్య మధ్యలో మనకి పురుగు మందులు పిచికారి చేయటం, లేదా మొదట్లో సేంద్రియ ఎరువులు వేయటం ఇట్లాంటివి ఉంటాయా?
అవి ఏవి ఉండవు కానీ సార్, ఇయర్లీ వన్స్ ట్వైస్, వన్స్ అనండి, ట్వైస్ కూడా ఉండదు. కొంచెం పోరడాలు గొలుకులు అని ఉంటాయండి.
ఓకే.
అవి మొదటనే నన్ను కప్పెడతారండి. అప్పుడు కప్పెట్టిన తర్వాత ఒక వారం రోజులు కంటిన్యూస్గా వాటర్ సప్లై చేయాలండి.
దేనికి ఎందుకంటారు?
దీనికి సెపరేట్గా వాటర్ వేయవలసిన అవసరం ఏమి ఉండదండి. రెయిన్ సీజన్లో వాటర్ తీసుకుని వింటర్లో దానికి అదే డెవలప్ అయిపోద్దండి ఆటోమేటిక్గానే. మళ్ళీ సమ్మర్ వచ్చేసరికి దానికి అదే డెవలప్ అయిపోతుంది.
అదేనండి. ఇప్పుడు వీటికి తెగుళ్ళు కూడా ఏమైనా వస్తాయంటారా?
అయితే దీన్ని తెగులేదు కానీ పుచ్చు సార్, ఇదిగోండి ఈ పుచ్చు వచ్చేసండి, ఇది మ్యాక్సిమం సగం కాయ గడ్డ అయిపోతుందండి, పోతుందండి.
ఇది పుచ్చు తెగులా? పోతుంది.
ఈ గడ్డ అండి. దీని పురుగు మందులు లేవండి, మేమైతే ఎప్పుడు కొట్టలేదండి.
మరి వీటికి పురుగు మందు ఏమైనా కొట్టచ్చా? అసలు ఎప్పుడు ఆర్గానిక్గానే ఉంటుంది.
ఆర్గానిక్ కానీ పెంట ఉంటుంది కదండి, ఆ గేదెలు అవి పెంట ఉంటుంది కదా సార్, అది చల్లుతారండి.
అవునండి.
సంవత్సరానికి 2 సార్లు మటు కంపల్సరీ దున్నాలండి.
అదేలేండి.
నాగలు పెట్టి కానీ ట్రాక్టర్ పెట్టి కానీ 2 సార్లు వేయించాలి, దున్నాలి.
దువ్వ అంటే మొదట్లో కింద
మొత్తం అంతా వెళ్ళిపోద్దండి. ఇలా బ్లేడ్ లాగేస్తే అదే ఇవి ఉంటాయి కదండి, ట్రాక్టర్ ఉంటుంది, దున్నేస్తారండి.
ఆ బ్లేడ్ ద్వారా దున్నేస్తారు. అయితే గురుగారు, ఇప్పుడు వాస్తవంగా వీటికి నీరు కూడా పెద్ద అవసరం ఉండదు అంటారా?
నీరు ఆ రెయిన్ సీజన్లో సెపరేట్గా పోయవలసిన అవసరం ఏమి ఉండదు సార్. మేమైతే పోయలేదండి ఎప్పుడు.
ప్రత్యేకించి నీరు పోయి అక్కర్లేదు.
లేదండి. బాగా ఎండ బాగా ఎక్కువ ఉందనుకోండి, ఆ టైంలో కొంచెం వాటర్ అంటే కొంచెం ఆకు పండు ఎక్కుతుందండి. పండు అయినప్పుడు కొంచెం వేయవలసిన అవసరం ఉంటుంది సార్.
ఇవన్నీ కూడా చిన్న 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 పిందెల కింద ఉన్నాయండి.
అవును సార్. ఈ తయారైపోతాయండి. ఇప్పుడు ఒక 10 రోజుల్లో వీటిని కోసేస్తారండి.
సరే, ఇప్పుడు మరి ఇంత మీరు ఇంచుమించు 8 ఎకరాలు వేశారు. ఇది అంతర పంటగా ఇట్ల కింద ఏమైనా వేసుకోవచ్చా?
వేసుకోవచ్చండి. అవసరమైతే వీటి పక్కన కొబ్బరి తోట వేసుకోవచ్చండి. కింద వేయటానికి ఉండదండి, నీడ వచ్చేస్తుందండి, ఎండ ఉండదండి.
ఏం నీడ ఎక్కువ కాబట్టి ఇంకా ఉండదు.
కొబ్బరి చెట్లు వేసుకోవచ్చండి. వీటి పక్కనే కొన్ని కొన్ని మామిడి చెట్లు కూడా వేస్తుంటామండి. కొబ్బరి మొక్కలు మట్టుకు కంపల్సరీ వేయటానికి ఉంటుంది.
కంపల్సరీ వేస్తారు.
అవునండి.
ప్రత్యేకించి దీనికి సస్యరక్షణ అనేది ఏమీ లేదు.
ఏం లేదండి.
ఒకసారి వేసేస్తే ఒక 50 ఏళ్ళ పాటు,
40 ఏళ్ళు గ్యారంటీ అండి.
40 ఏళ్ళ పాటు.
ఈ చెట్టు ఉందంటే ఇప్పుడు 30 సంవత్సరాలు, 25 సంవత్సరాలు ఉంటుందండి దీనికి. ఇంకా ఆటోమేటిక్గా అదే కంటిన్యూ అయిపోతుంది.
అయితే మార్కెట్లో అయితే దీనికి డిమాండ్ లేదు.
డిమాండ్ లేదండి,
అంటే మీ దగ్గర రైతుకి డిమాండ్ లేదు.
రైతుకి లేదండి. మార్కెట్లో అదే
మార్కెట్లో డజన్ వచ్చేటికి 100 రూపాయలు అలాగా అమ్ముతున్నారండి,
100 రూపాయలు, 80 రూపాయలు, 70 రూపాయలు అమ్ముతారండి. ఇక్కడైతే బస్తా 300 మించి కొనడం అనేది జరగదండి.
చాలా తక్కువ.
అవును సార్.
అయితే ఆ లెక్కనైతే గిట్టుబాటు ఇప్పుడు కౌలు మీ సొంత పొలమే మీది బహుశా, చిన్నాన్నగారు అదేలేండి.
మా చిన్నాన్నగారు వాళ్ళదే, మాదేనండి. అవును.
కౌలుకు తీసుకున్న వాళ్ళు గిట్టుబాటు అవ్వదు.
కౌలుకి తీసుకుంటే అంటే ఇక్కడ రైతు కోసి అమ్మాడు అనుకోండి, అది ఉండదండి. బయటికి తీసుకెళ్ళి పర్చేజ్ చేస్తే వస్తుంది సార్. అది బయటికి తీసుకెళ్ళి అమ్మితే డజన్ లెక్కన.
అదేనండి. ఇది దీనికైనా వేరే ప్రాంతాలకు ఎక్స్పోర్ట్ అవుతూ అట్లా ఉంటుందంటారు.
హైదరాబాద్ వెళ్తుందండి, విజయవాడ వెళ్తుంది, వైజాగ్ వెళ్తుంది. లాంగ్ తీసుకెళ్తారండి. ఎక్కువ తినే చోట ఇది బాగా ఫేమస్ సార్ ఇది.
అదేలేండి.
అంటే ఇప్పుడు రేర్ అయిపోయింది.
సపోటా
ఎలా అంటే దీని మీద ఆదాయాలు తక్కువ అయిపోయాయండి. ఇప్పుడు కొట్టేస్తున్నారండి. కొట్టేసి పడిపోయిందండి.
ఆ చెట్టు కొట్ట పడిపోయింది.
మొన్న గాలి వాన వచ్చిందండి, అప్పుడు
ఈ ప్రకృతి వైపరీత్యాలు వచ్చినప్పుడు వీటికి కాయలు రాయలు
ఇరిగిపోతాయండి, కాయలు రాలిపోతాయండి, ఇరిగిపోతాయి ఆటోమేటిక్గా ఇరిగిపోద్ది.
చెట్టు అల్పం అంటారా?
అల్పమేం కదండి, గట్టిగానే ఉంటుంది. వాళ్ళని కొమ్మలు ఉంటే ఆటోమేటిక్గా కొంచెం పెనుగాలి వచ్చింది అనుకోండి, అది చుట్టేస్తుంది కదండి, అప్పుడు ఆటోమేటిక్గా ఇరిగిపోద్ది, రాలిపోద్ది.
చుట్టేస్తుంది, చుట్టేసి ఆ పిండి కూడా రాలిపోతుంది. అలాంటప్పుడు ఇంకేం ఉండదు, మళ్ళీ 6 నెలల దాకా మళ్ళీ పంట ఉండదు.
ఏముండదండి, పంట ఏమి ఉండదండి, ఉండదండి.
రైతుకైతే ఇదేమీ కమర్షియల్ సాగు కాదు, లాభాలు లేవు.
రైతుకి అయితే మటుకు ఏమి ఎట్టి పరిస్థితుల్లో లాభాలు ఉండవండి, లేవండి.
మనకి ఇప్పుడు మొగల్తూరు ఏరియాలో ఎన్ని ఎకరాల్లో ఉంటుందంటారు సాగులో సుమారు
సాగులోనండి సుమారుగా అయితే ఇదంతా ఈ ఏరియా అంతా మామిడి తోట సపోటా ఎక్కువ అండి.
సపోర్టే?
సపోటాని ఏం చేస్తున్నారంటే క్రమేణా తగ్గించేస్తారు కదండి, రేట్లు తగ్గిపోతున్నాయని కొట్టేసి రైతులు దాన్ని కొబ్బరి తోట కింద, నెక్స్ట్ మామిడి తోట కింద కన్వర్ట్ చేసేస్తున్నారు.
మామిడి తోట. ఇప్పుడు ఇది మీదంతా కూడా ఇసుక నేల కదా, ఇసుక నేలలో బాగుంటుంది అంటారు దీన్ని టేస్ట్.
ఇసుకనండి, ఇసుక నేలలోనే బాగుంటుందండి. అదే రాగిడిలో కూడా వస్తుందండి, కానీ రాగిడిలో అంత
రాగి నేలలో సపోటా పెద్ద ఏం కాయదు.
సపోటా పెద్ద టేస్ట్ ఉండదండి. ఇప్పుడు ఇసుక నేలలో టేస్ట్ ఉంటుందండి, ఓవర్ సీట్ ఉంటుంది, ఆటోమేటిక్ బాడీ కూల్ అవుతుంది.
మామిడి కూడా మొగల్తూరు మామిడి వచ్చేటికి ఇసుక నేల మూలన అంత టేస్ట్ వస్తున్నదంటే కారణం అదేనండి.
ఫేమస్ అండి. అవునండి, ఇక్కడ రేట్లు కూడా ఎక్కువ ఉంటాయండి. మామిడి
ఈ ఇప్పుడు ప్రభుత్వం కూడా ఈ సపోటా తోటలకి ఏమి ప్రోత్సాహం ఇవ్వటం, సపోర్ట్ లేదా?
సపోర్ట్ లేదండి, లేదండి, లేదండి,
ఏమన్నా అసలు రైతుని పట్టించుకున్నప్పుడు ఇంకా సపోర్ట్ ఏం చేస్తుంది నిజంగా అయితే?
ఏమీ లేదండి, లేదండి, సపోర్ట్ అయితే ఏమీ లేదండి.
అంటే ఓవరాల్గా చూస్తే హైబ్రిడ్ రకాలైతే ఇవి రాలే,
హైబ్రిడ్ మా సైడ్ వేయరు సార్.
వెయ్యరు. హైబ్రిడ్ ఉందంటారు కమర్షియల్ సాగులో అది ఉపయోగపడుతుంది.
ఉందండి, వేయరండి.
చిన్న చెట్లు చక్కగా ఎక్కువ కాస్తాయి.
ఉపయోగపడదు. అవునండి.
ఇప్పుడు చూసారా జామ్ వచ్చింది, హైబ్రిడ్ జామ్ వచ్చి తక్కువ 6 నెలల్లో కాసేస్తుంది.
తక్కువ టైంలో కాపు వచ్చేస్తుంది. హైబ్రిడ్ జామ సైజ్ అండి. అవునండి.
అట్లాగా సపోటాలో హైబ్రిడ్ వచ్చి ఉండొచ్చు, కానీ మన మొగల్తూరు ఏరియాలో లేదు.
మా సైడ్ లేదు సార్. ఇక్కడ అంతా కూడా దేశవాళీనే వేస్తారండి.
దేశవాళీ అయితే దీనికైతే ఎరువులు కానీ అవి తక్కువ, వాడకం తక్కువ.
తక్కువ తక్కువ సార్. అవును.
ఊరికే కాలక్షేపానికి వేరే పంట వేసుకుని పొలంలో మామిడి కానీ కొబ్బరి కానీ వేసుకుని ఇవి కూడా పెట్టుకోవచ్చు కదా తప్ప ప్రత్యేకించి దీని మీద అయితే గిట్టుబాటు లేదు.
శ్రద్ధ చేయవలసినంత అవసరం లేదండి. ఎందుకంటే ఇప్పుడు ఏం లేదు సార్. ఇప్పుడు కూలి మనిషిని పెట్టామనుకోండి, ఒక బస్తా 2 బస్తాలు ఇద్దరు మనుషులు అయితే 2 బస్తాలు కోస్తారండి. 2 బస్తాలు కోస్తే వాళ్ళకేమో మనిషికి 800, 900 ఇవ్వాలండి మధ్యాహ్నానికి.
ఓకే,
ఈ 2 బస్తాలు కలిపితే 1000 రూపాయలు కూడా రాదండి.
రావు. వాళ్ళు చూస్తేనేమో కూలి పనులు ఎక్కువ,
కూలి పని 800, 900 దాని మీద ఇంకా మనకి గిట్టుబాటు ధర ఉండదు సార్.
అదేనండి
దానికోసం ఏంటంటే మ్యాక్సిమం అంతరించిపోతుందండి సపోటా కూడా.
సపోటా అంతరించిపోతున్నారు.
అంతరించిపోతుంది. అంటే వేయరండి, తీసేస్తారండి.
రాబోయే రోజుల్లో ఎవరు వేయరండి, ఎందుకంటే గిట్టుబాటు కాదు.
కాదండి. అవును.
కూలి పనులు, కూలి మనుషులు పెద్ద దీనికి అవసరం లేదు కదండి.
అంటే ఒక కూలి మనిషి వచ్చి బస్తా, బస్తాన్నర మించి కోయలేరండి.
అదే కోతకు తప్ప ఇంక వేరే వేరే పనులకైతే ఏం లేదు.
వేరే సెకండరీ ఏం లేదండి. లేదండి. నాగలిపెట్టి దున్నినప్పుడే కొంచెం
ఇప్పుడు రకరకాల డ్రాగన్ ఫ్రూట్స్ అని అవని ఇవని వచ్చేసినాయి.
బోలెడు రకాలు వచ్చేసినాయండి.
వాటితో పోల్చుకుంటే అవన్నీ కమర్షియల్ సాగులండి.
కమర్షియల్ అండి. అవునండి.
వాటితో పోల్చుకుంటే ఇది అసలు
అది వాటికి ఇంకోటి ఏంటంటే ఫెర్టిలైజర్స్ బాగా ఉపయోగించాలి.
ఎక్కువ వాడాలి.
వీటికి అయితే అది ఏమి ఉండదండి.
పెట్టుబడి లేదు, ఆదాయం లేదండి.
ఒరిజినల్‌గా అయితే ఇదే ఫ్రూట్ తినటానికి ఆరోగ్యానికి కూడా మంచిదండి.
మంచి సపోటా ఇష్టపడినాడు ఎవడు సార్ అసలు?
అవును సార్. అవును.
సపోటా అనేవాడికి అది అసలు అంత వేస్ట్ కానీ ఏం లేదు కదా అందులో.
అవునండి. అవును సార్.
శుభ్రంగా హాయిగా తినొచ్చు, ఎవరైనా తినొచ్చు.
మెడిసిన్ ఎయరండి.
మెడిసిన్ వేయరు, ఆర్గానిక్, ఫుల్ ఆర్గానిక్, ఎటువంటి హాని చేయదు, అరగతుంది అరగదు అనేది లేదు, డైజెషన్ ప్రాబ్లం లేదు.
ఆర్గానిక్. ఫుల్ ఆర్గానిక్ అండి. చేయదండి. అది లేదండి. డైజెషన్ ప్రాబ్లమ్ ఉండదండి. బాడీ ఏమో కూల్ అవుద్దండి.
జ్యూస్ చేసుకుని తాగితే అయితే రైతుకైతే గిట్టుబాటు కాదు.
అంటే కూల్ అయిపోతుంది. అవును సార్. అవును.
అది పరిస్థితి. వాస్తవంగా అయితే సపోటా రైతు ఎంతో శ్రమనోర్చి ఈ పంట పండిస్తున్నప్పటికీ ఎన్నో ఏళ్ళుగా తరతరాలుగా వస్తున్న సాంప్రదాయంగా పండించడమే తప్ప ప్రస్తుతం ఉన్న యువ రైతులకు ఈ పంట గిట్టుబాటుగా లేదంటున్నారు. ఏదో అంతర్ పంటగా మామిడి సపోటా, అలాగే కొబ్బరి సపోటా, ఇట్లాగా ఏదో అంతర్ పంటగా సపోర్టింగ్ పంటగా వేయటం తప్ప ప్రత్యేకించి ఇది కమర్షియల్ సాగులా చేయాలంటే తమకు గిట్టుబాటు కావటం లేదని, అలాగే ప్రభుత్వం కూడా ఈ సపోటా తోటపై, సపోటా పెంపకంపై, సపోటా సాగుపై ఎటువంటి రైతులని ప్రోత్సహించడం కానీ, దీనికి రుణాలు ఇవ్వటం కానీ ఎటువంటి ప్రోత్సాహం లేకపోవడంతో రాబోయే రోజుల్లో ఈ సపోటా అనేది అంతరించిపోయే అవకాశం ఉందని కూడా ఇక్కడ ఉన్న రైతులు చెప్తున్నారు. ఇది ఎపిసోడ్. మరో ఎపిసోడ్తో మీ ముందుంటా. Please subscribe.